హాయ్ అండి, welcome to Rekha channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా టమాటా రైస్ని తయారు చేసుకుందాం. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా రైస్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. పొడి పొడిగా ఉండాలి రైసు. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు అలాగే ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వద్దనుకుంటే మీరు రెండు స్పూన్ల ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మసాలా దినుసులు ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. నేనైతే రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటాలు ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఇందులోకి మనము పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ స్పూన్ దాకా కారం, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ దాకా జీరా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకొని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ టమాటా రైస్ లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా మనము కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మనకు టమాటా రైస్ అనేది రెడీ అవుతుంది. టమాటా రైస్ను మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.